ప్రైస్ చెప్తే మాకు ఇంట్రెస్ట్ ఉందా లేదా చెప్తామని సో అవి టెల్ సార్ సో నా దగ్గర ఎవ్రీథింగ్ థింగ్ ఈజ్ వెరీ క్లియర్ ఒక్కరికి ఒక పేజ్ ఇంకొకరు అక్కడే అట్లేం లేదు ఇఫ్ ఫిఫ్ ఇఫ్ ఫిఫ్టీ పీపుల్ ఆర్ షోయింగ్ ఇంట్రెస్ట్ సో ఐ విల్ గివ్ యూ ద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీన్స్ ట్వంటీ ఎయిట్ థౌసండ్లో ఫార్టీ పర్సెంట్ అంటే ఇట్ విల్ విల్ గెట్ అరౌండ్ సిక్స్టీన్ థౌసండ్ ఓకే ఇంతవరకు ఎవరెవరు నాడేశ్వర తీసుకున్నారో వాళ్ళు ఎవరు ఈ ప్రైస్ తీసుకోలేదు వాళ్ళు ఎవరినైనా అడగండి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిట్ అట్లా తీసుకుని ఉంటారు దిస్ ఈస్ అ లాంచింగ్ ప్రైస్ బికాజ్ ఐఎమ్ లాంచింగ్ న్యూ వర్షన్ ఆఫ్ నాడేశ్వర అండ్ న్యూ రీసెర్చ్ విల్ బి దేర్ సో ఫైన ఆ రీసెర్చ్ అంతా చేసుకొని మా ఇంట్లో పెట్టుకుంటే ఏమో అవసరం లేదు దాన్ని మీరు వాడి काम पीपल के रीचते वाली रिजल्ट वस्त वाल मेडिस ते इट विल वर्क सो इफ फिफ्टी पीपल विल शो इंट्रस्ट विल गिव यू अट बेस्ट प्रईज फारटी पर्सेंट डिस्कउंट इफे दिफ्टी पर्सेंट विल शो इंट्रस्ट ऐ विल मेक इट थर्टर्टी पर्सेंट ओके सो इट ट्वेंटी फैटी डोंट ब्लेम నన్ను ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను మీరు ఇప్పుడు తక్కువ ఇస్తారు ఇట్లని పాత యూజర్కి నేను వితౌట్ ఛార్జింగ్ ఎనీ న్యూ అమౌంట్ ఐ విల్ గివ్ యూ న్యూ వర్షన్ నాడిస్వారు నార్మల్లీ చాలామంది న్యూ వర్షన్ ఎందుకంటే చాలా ఎఫర్ట్ చేసి ఉంటారు కదా టీమ్ ఎఫర్ట్ అంతా ఒక వర్షన్ అప్డేట్ చేసుకోవాలంటే ఇంత ఛార్జెస్ అని చెప్తారు కానీ పాత యూజర్స్కి వితౌట్ పేయింగ్ సింగిల్ రూపీ యూ కెన్ అప్డేట్ యువర్ నాటిస్తారు దట్ ఇస్ ఏ one good thing for you okay don't worry madam how to use another i will take care okay 50 people are there uh i will make one day class in uh, hyderabad and uh, i will teach you and i will clarify your all your doubts and uh, even in online also i'll take so many classes nadi swara kusamani we will take classes అక్కడే చాలా నేర్చుకునేస్తారు ఒక్కొక్క ప్యాటర్న్ని ఒక టోటల్ ఒక ఒక టూ హండ్రెడ్ ప్యాటర్న్స్ ఉంటాయి ఒక్కొక్క ప్యాటర్న్ని మీకు అనాలైజెస్ చేసి చేసి చెప్తే అక్కడే మీరు నేర్చుకొని ఇస్తారు ఎట్లా యూజ్ చేయాలి ఏం చేయాలి అనేది ఓకే